Hi hello friends, welcome back to Sindhu special ideas. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా మీరు ఎంతో ఆదరించినందుకు నా ఛానల్ని మీకు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఈరోజు నేను ఫిఫ్టీ కేకి రీచ్ అయ్యానమాట. అసలు మన ఛానలు ఫిఫ్టీ కే వరకు వచ్చేసిందండి. సో ఇదంతా మీరు ఆదరించినందుకే అండి. సో మీకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. ఇలాగే మీరు నా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you అండి, thank you so much. ఈరోజైతే చాలా హ్యాపీగా ఉందండి. మరి ఈరోజు వీడియోలో ఏంటంటే చూడండి, ఎంతో తెల్లని మెరిసే చర్మం అందరికీ ఇష్టమే కదా కదా ఒక మచ్చ కూడా ఉండకుండా చిన్న పిల్లల్లాగా ఉండే చర్మం కావాలని ఎవరు కోరుకోరు? ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కదా. మరి అలాంటి చర్మం మీద ఇలా చిన్న చిన్న మచ్చలు రావడము, అవి పెద్ద పెద్దగా అయిపోయి ఇలా ఫేస్ అంతా స్ప్రెడ్ అయిపోవడము, లేకపోతే ఇంకా మంగులాగా, మంగు అంటారు కదా పిగ్మెంటేషన్, అలా తయారైపోవడము, ఇలా ఫేస్ చేస్తూ ఉంటాం కదా అందరము. థర్టీ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ ఫేస్ చేస్తూ ఉంటారు నాకు తెలిసి. చూడండి, ఇలా మంగు మచ్చల్ని మనం బయట తిరగాలంటే చాలామంది ఫేస్ చూపించుకోవాలంటే కూడా చాలా బాధపడుతూ ఉంటారు, డిప్రెషన్లకు కూడా పోతూ ఉంటారు కొంతమంది. దీనికి హోమ్ రెమెడీస్ అయితే చెప్తానండి. ఎందుకంటే మెడికల్ రెమెడీస్ అయితే కొంచెం స్లోగా ఫాస్ట్గా పనిచేసినప్పటికీ హోమ్ రెమెడీస్ చాలా మంచిదన్నమాట. కాకుంటే టైం టేకింగ్. సో ఇది చూస్తున్నారు కదా, దీని పేరు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. దీని పేరు ఏంటంటే జాజికాయ అండి. మనం బిర్యానీలకి మసాలాలకి వాడుకుంటాం కదా, అదనమాట. ఈ జాజికాయని మనం వంటలేకే కాకుండా ఫేస్కి కూడా మనము యూస్ చేయొచ్చండి. ఇది మంగు మచ్చలు తగ్గించడానికి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఈ జాజికాయ బాగా చూడండి, మీరు యూస్ చేయండి. రోజు మర్చిపోకుండా మీరు యూస్ చేయడం వల్ల క్రమక్రమంగా ఆ నల్ల మచ్చలు అనేటివి తగ్గిపోతాయి. దీన్ని ఎలా యూస్ చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎండింగ్ వరకు చూసేయండి, మధ్యలో స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏం లేదండి, ఈ జాజికాయని కొద్దిగా పాలు తీసుకొని, ఈ రెండే అండి మనకు కావాల్సింది, కొన్ని పాలు ఇందులో వేసేసుకొని ఇలా మీరు అరగదీయడం అనమాట. సాగదీయడం అంటారు కదా, అలా ఇలా మీరు ఒక రఫ్గా ఉండే బండ మీద కానీ దేని మీదైనా ఇలా అరగదీసేసి చూడండి, ఫాస్ట్గా వచ్చేస్తుంది ఈ పొడి, పేస్ట్. లేదు అంటే మీరు కొంచెం మిక్సీలో అయినా వేసుకోవచ్చు, క్రష్ చేసేసుకొని. ఇలా చూడండి, ఇలా వచ్చిన పేస్ట్ని మీరు అంతే అండి, మీ ఫేస్కి ఎక్కడెక్కడైతే మచ్చలు ఉన్నాయో అక్కడ అప్లై చేసేసుకోవాలన్నమాట. లైట్గా ఇలా రఫ్ చేస్తూ లైట్గా మీకు మంటలాగా ఉంటుంది ఫేస్ మీద, చిమ చిమ అని, ఎందుకంటే ఇది మసాలా ఐటెం కదా. సో కానీ ఏం భయపడాల్సిన అవసరం లేదండి, చాలా బాగా వర్క్ అవుతుంది ఇది. దీన్ని పాలల్లో అరగదీయడం వల్ల ఈ పేస్ట్ ముఖానికి రాస్తే మనకు మంగు మచ్చలు అనేటివి క్రమక్రమంగా తగ్గిపోతాయండి. ఇంకా దీన్ని ఇలానే కాకుండా మీకు పాలు పడలేదంటే పెరుగును వేసుకోండి, ఒక స్పూన్ పెరుగు వేసి పేస్ట్ని ప్రిపేర్ చేసుకోండి. అది కూడా లేదు అంటే ఒక స్పూన్ తేనెను మిక్స్ చేసుకోండి. ఇలా చేసుకొని అరగతీసుకొని మీరు క్రమక్రమంగా మీ మంగు మచ్చలు అనేటివి తగ్గించుకోవచ్చండి. ఈ హోమ్ రెమెడీస్ అనేటివి వెంటనే రిజల్ట్ అనేది రాదండి, కానీ కంప్లీట్ రిజల్ట్ అనేది మనకు వస్తుంది. మేడం మెడిసిన్స్ వాడినప్పుడు తగ్గుతుంది, మెడిసిన్స్ ఆపేసిన తర్వాత మళ్ళా పెరుగుతుంది అనమాట, అంతే కదా. సో ఇలాంటి హోమ్ రెమెడీస్ వాడడం వల్ల మనకు కంప్లీట్ రిజల్ట్ అనేది మనం చూస్తాం. ఇంకా మీరు అర స్పూన్ జాజికాయ పొడిని పాలల్లో కలుపుకొని తాగినా జీర్ణ సమస్యలు తగ్గుతాయి అన్నమాట. ఇంకా మీరు పచ్చి పసుపు, ఎర్ర చందనం సమభాగాలుగా కలుపుకొని పాలల్లో కలిపి మీరు రాసుకుంటే ఈ మంగు మచ్చలు అనేటివి తగ్గుతాయండి. అది కూడా మీరు ట్రై చేయండి. ఇప్పటికైతే ఈ జాజికాయతో మీరు ట్రై చేసి ప్రతిరోజు ట్రై చేయండి. వన్ మంత్కి మీరు రిజల్ట్ అనేది తప్పకుండా చూస్తారు. ఎంతో మెరిసే చర్మం అనేది మీకు సొంతమవుతుందండి. ఇలాంటి మెరిసే చర్మం ఎవరికి ఇష్టం ఉండదు. ఖచ్చితంగా మీరు రిజల్ట్ అనేది చూస్తారు. ట్రై చేయండి. ట్రై చేసి మీరు కామెంట్ సెక్షన్లో మీరు అమూల్యమైన మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. ఓకేనా? Thank you. Thanks for watching.